కర్మ సిద్ధాంతం. మీరు ఈ రోజు కంటే రేపు చెడు అలవాట్లతో బాగా పోరాడగలరా? నిన్నటి వరకు చేసిన తప్పులకు నేటి తప్పులను కూడా ఎందుకు జోడించాలి? జీవితంలో ఎప్పటికైనా దేవుడిని ఆశ్రయించాల్సిందే కాబట్టి అది ఇప్పుడు చేయటం మంచిది కదా. మిమ్మల్ని మీరు భగవంతునికి అర్పించుకోండి. చెడు అలవాట్లను ఈరోజే దూరం చేయండి. సాధన చేయండి. మీరు మనస్ఫూర్తిగా ప్రయత్నిస్తూ ఉంటే విజయం సాధిస్తారు. యోగులు కూడా ఎన్నడూ ఏ తప్పు చేయని వారు కాదు. అయితే సాధన ద్వారా ఆ తప్పుల నుంచి బయటకు వచ్చి యోగి అయిన వారే సాధన చేసి మంచిగా బతుకుతున్నారు. రోజువారి భుక్తికై పాటుపడవలసిన నేను పరమార్థిక సాధనలను ఎలా సాధించగలను అంటే, శ్రీరామకృష్ణులు ఎవరి కోసం నువ్వు పాటుపడుతున్నావో అతడే నీ అక్కరలను తీరుస్తాడు. ఈ లోకానికి నిన్ను పంపడానికి ముందే భగవంతుడు నీ పోషణకి ఏర్పాట్లు చేసి ఉన్నాడు. భగవంతుడిపై అంతటి నమ్మకం కలిగి ఉండాలి. కర్మ సిద్ధాంతం ఎలా ఉంటుందంటే, ఈ లోకంలో ఈ భూమిలోకి నిన్ను పంపించే ముందు నీవు తినే ఒక్క మెతుకు కూడా నీ పేరు మీద రాసిపెట్టి ఉంటుంది అని అంటారు పెద్దలు. అది నిజమే కాబట్టి ఈ సిద్ధాంతాన్ని నమ్మండి. Thank you for watching.